సీతారామ ప్రాజెక్టు నీళ్లను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతటా కూడా అందించాలని అఖిలపక్ష ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని సీతారామ ప్రాజెక్టును మరియు రోలపాడు ప్రాజెక్టును అఖిలపక్ష నాయకులు సందర్శించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా అయిన ఇల్లందు నియోజకవర్గానికి కూడా సీతారామ నీళ్లను అందించాలని, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం కూడా గిరిజన ప్రాంతం, ఇక్కడ నీళ్లు కూడా అందించకుండా వేరే జిల్లాలకు నీరు తరలిస్తే ఒప్పుకునేదే లేదని హెచ్చరించారు.
పెట్టండి అనేసి మేము కోరుతా ఉన్నాము. ఎప్పటికీ కూడా ఇల్లెందు చుట్టూరా నీళ్లున్నాయి కానీ మధ్యలో ఉండేటటువంటి ఇల్లెందుకు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి చూసాం. నిజంగా గోదావరి అనేది కొత్తగూడెం జిల్లా నుంచి వెళ్ళడం అనేది నిజంగా ఇక్కడ అందరి అదృష్టము. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉండడం అనేది అందరి అదృష్టంగా భావిస్తాం. మరి ఇంతటి నీళ్లు మరి ప్రజలకే ఉపయోగపడాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ఈ ఉద్దేశాన్ని మరి ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత ఏదైతే ఇల్లెందుకు చేయాలి అనేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు కూడా గతంలో మరి డిజైన్ మారిపోతా ఉంటే ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉండే. ఈసారి కూడా మరి ఎమ్మెల్యేగా కోరం కనకయ్య గారిని అడుగుతా ఉన్నాము, మళ్ళీ తెచ్చుకున్నటువంటి సీతారామ ప్రాజెక్ట్ ని ఇల్లెందుకు ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. అలాగే ఉన్నటువంటి ముగ్గురు ముఖ్య మంత్రుల్ని కూడా మరి మేమందరం కూడా అడుగుతా ఉన్నాం. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆనాడు మంత్రిగా ఉండే, ఎంపీగా ఆనాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉండే, మరి వాళ్ళు.
నత్తనడకన నడుస్తున్నటువంటిది ఇవాళ చూసాం. కానీ మొన్న కొత్త గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ మోటార్లు ట్రైల్ వేయటం జరిగింది. ఆ ట్రైల్ వేసి నీళ్లు తీసుకొస్తే ఎటు పోతున్నాయి అనే దానికి వస్తే ఇది నిర్మాణం జరిగేది ఎక్కడ? కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, గోదావరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మెజార్టీ ప్రాంతాన్ని ఆవరించుకొని ఉంది. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కానీ ఈ పరిధిలో ఉన్నటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి రైతాంగానికి కానీ ఎటువంటి ఉపయోగం లేనటువంటి పద్ధతి.